True nine న్యూస్కి స్వాగతం. నేను సుమలత. మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బద్వేలు పట్టణంలోని మెజిస్ట్రేట్ కోర్టు ఆవరణలో బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అసోసియేట్ అధ్యక్షులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి సహకారంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే యాభై కానుగ చెట్లను గౌరవనీయులైన additional senior civil judge V J Padmasri, junior additional civil judge B Gayatri నాటడమైనది. ఈ సందర్భంగా additional senior civil judge Y J Padmasri మాట్లాడుతూ చెట్లు మానవాళి ప్రగతికి మెట్లు, చెట్లు ప్రతి ప్రాణికి ప్రాణవాయువు అని, నీడను ఫలాలను ఇస్తాయని, చెట్లను నరకడం మహాపాపమని, చెట్లను నరికే వారిపైన చట్టపరమైన చర్యలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. బి గాయత్రి మాట్లాడుతూ చెట్లలోకెల్లా కానుగ చెట్టు గొప్ప ఔషధ గుణాలు కలిగిందని, ఎన్నో ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులను నయం చేస్తుందని, అట్లాంటి చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుటకు సంకల్పించిన బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ సభ్యులు బద్వేలు పట్టణంలో పదివేల చెట్లను నాటి లక్ష్య సాధనకు సంకల్పించిన పట్టణ కమిటీ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి అభినందనీయులు అని ప్రశంసించారు.
కింద పెట్టండి. బకెట్ రమణ పార తీసుకో.
మీరు అలా వేయండి.
చెట్లను నాటుదాం,
పర్యావరణం రక్షిస్తాం.
చెట్లను నాటుదాం,
పర్యావరణం రక్షిద్దాం.
చెట్లు ప్రగతికి మెట్లు, చెట్లు ప్రగతికి మెట్లు, చెట్లు ప్రగతికి మెట్లు.
చెట్లను నాటుదాం, పర్యావరణం కాపాడుదాం.
ఏం కాదా?
ఇక రండి మేడం.
ప్రసాద్
అది కింద పడకుండా చెట్టు ఇది పై మధ్యలో మట్టి
పై మట్టి పోయలే, పై మట్టి పోయి, పై మట్టి
అదే రాళ్ళు రాళ్ళుగా ఉంది.
కింద పడకుండా
గ్రావెల్ ఉంటేనే బాగా వస్తాయి.
కొంచెం చెట్టు పడకుండా
సార్ మీరు ఒక
చిన్న చెట్టు పడకుండా కొంచెం మట్టి పోయి రాళ్ళు కాదు.
పెడతా ఉన్నారు కానీ మా వాళ్ళు అప్పుడప్పుడు నీళ్ళు పోస్తారు. మీరే పోస్తారా డైలీ? డైలీ పోనీ అది పెరిగితే మీ పేర్లే రాసి
మనిషి మనుగడ మనుగడకి మనకి పర్యావరణం ఎంతో ముఖ్యమైనది. చెట్లు లేకపోతే అసలు మనుషులే లేరు. ఇప్పుడు ప్రజెంట్ అందరూ చెట్లను కొట్టేసి బిల్డింగ్స్ నిర్మిస్తూ పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు. దానివల్ల మనకి చాలా కెలామిటీస్ వస్తున్నాయి. అందరూ చూస్తూనే ఉన్నారు ఇప్పుడు మన వార్తల్లో కూడా. సో మనం సాధ్యమైనంత వరకు చెట్లను నాటి మన పర్యావరణాన్ని రక్షిస్తే మన మనిషి మనుగడ కూడా ముందుకు సాగుతుంది.
చేయడం. మొట్టమొదటగా వృక్షాలను నాటడం తీసుకున్నాం. అసలు మనిషిని మనిషి కంటే కూడా వృక్షం నిస్వార్థంగా పనిచేస్తుంది. పరోపకారాయ ఫలంతి వృక్షాః అంటాడు. పరోపకారం కోసమే జీవిస్తున్నాయి వృక్షాలు. వృక్షాల వల్ల ఆరోగ్యము, ఆయుస్సు, ఆక్సిజన్ మనకు లభిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మా బద్వేల్ పట్టణ అధ్యక్షుడు గురుమూర్తి గారు, అధ్యక్షుడు వెంకటేశ్వర్లు గారు, ప్రధాన కార్యదర్శి గురుమూర్తి గారు, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ మన సతీష్ రెడ్డి గారు. సతీష్ రెడ్డి గారి పట్టుదల, ఆయన ఏ పని చేసినా కూడా అంకిత భావంతో చేస్తారు. ఒక వెహికల్ను ఉపయోగించి పదివేల చెట్లను నాటాలి. బద్వేలు పట్టణంలో ఇప్పటికి నూట యాభై చెట్లు, నూట అరవై చెట్లు పూర్తి చేసినాము. ఏకైక లక్ష్యంతో కూడా ఇవి ఇప్పుడు ఇప్పుడు తెలియదు వీటి ప్రయోజనం. ఒక సంవత్సరం తర్వాత వీటి ప్రయోజనం మనమంతా తెలుస్తుంది. బద్వేలు పట్టణాన్ని సుందరీకరణ చేయాలి, అనారోగ్యం బారి నుంచి కాపాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అనేటువంటి తపనతో సతీష్ రెడ్డి డెడికేషన్గా ఆయన పనిచేస్తూ చెట్లు నాటడమే కాదు, వాడికి ట్రీ గార్డ్స్, గుంతలు తవ్వించడం, వర్ష నీళ్లు పోయడం, మనుషుల్ని పెట్టడం, ఆయన నిజంగా ఒక ఏకైక లక్ష్యంతో చేస్తున్నాడు. నిజంగా మా పట్టణ కమిటీకి ఆణిముత్యం లాంటి వాడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలి. బద్వేలు పట్టణ కమిటీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరగాలని ఆశిస్తూ ఉన్నాం. ఇది మొదటి మెట్టు మాత్రమే.